త్రయంబకేశ్వరుడి కథ. త్రేతాయుగంలో తండ్రి ఆజ్ఞ ప్రకారం శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా వనవాసానికి వెళ్ళాడు. అక్కడ పంచవటియందు పర్ణశాలను నిర్మించుకొని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ సమయంలో రావణుని సోదరి శూర్పణఖ శ్రీరాముని చూసి మనసు పడింది. ఆ రాక్షసి ముక్కు చెవులు కోసి పంపాడు లక్ష్మణుడు. శూర్పణఖ నాసికను ఖండించిన ప్రాంతానికి నాసికా అని పేరు వచ్చింది. అదే ఇప్పటికి నాసిక్. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ పంచవటి నాసికా మండలంలోనే ఉన్నది. ఇక్కడే బ్రహ్మగిరి అనే పర్వతం ఉన్నది. దాని మీదనే గోదావరి నది పుట్టింది. పూర్వకాలంలో బ్రహ్మగిరి మీద అహల్యతో కూడి గౌతమ మహర్షి నివసిస్తూ ఉండేవాడు. అతడు గొప్ప తపస్సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడు, ఎంతటి పనినైనా సాధించగల దీక్ష గలవాడు. ఒక రోజున బ్రహ్మగిరి ప్రాంతంలో మునీశ్వరులంతా కలిసి, గౌతముడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, ఆయనకు అసాధ్యమనేదే లేదు. కాబట్టి మనమంతా ఏదో ఒక ఉపాయం పన్ని గౌతముని గంగను భూలోకానికి తేవలసినదిగా ప్రేరేపిద్దామనుకున్నారు. గౌతముడు తన భూమిలో వరి పైరు వేశాడు. మునులు తమ తపశ్శక్తితో మాయాగోవును సృష్టించి వదిలారు. అది పైరు మేస్తోంది. అది చూసిన గౌతముడు దర్భపుల్లతో గోవును అదిలించాడు. మాయాగోవు మరణించింది. దాంతో మునులందరూ గౌతముడికి గోహత్య పాతకం చుట్టుకుంది అని గో గోల చేశారు. మర్మము తెలియని గౌతముడు ఆ పాపానికి పరిహారం చెప్పమన్నాడు. అప్పుడు వారందరూ ఆలోచించి దేవలోకంలో నుండి గంగను తెచ్చి అందు స్నానం చేస్తే ఆ పాపము పోతుంది అన్నారు. గౌతముడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి శంకరుని మెప్పించి గంగను భూమిపైకి తెచ్చాడు. గౌతముడి చేత భూమిపైకి తేబడింది కాబట్టి ఆ నది పేరు గౌతమి అయింది. గోవు ప్రాణాలను వదిలిన ప్రదేశము నుండి ప్రవహించింది కాబట్టి గోదావరి అయింది. భగీరథునికి మల్లెనే గోదావరి కూడా పవిత్రమైన జీవనది. ఆ నదీ తీరంలో నివసించినంత మాత్రం చేతనే కోటి సంవత్సరాలు తపస్సు చేసిన ఫలం వస్తుంది. గౌతముడు తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు గౌతముడు రెండు వరాలు కోరాడు. గంగను భూలోకంలోకి ప్రవహించ ప్రవహింపచేయటం, పరమేశ్వరుడు నాసికలో త్రయంబకేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగముగా వెలసి ప్రజలను రక్షించటం. గౌతముని కోరికను తీర్చాడు శంకరుడు. త్రయంబకేశ్వరుడు అనే పేరుతో నాసికలో వెలిశాడు. ఈ రకంగా నాసికలో త్రయంబకేశ్వరుడు పూజింపబడుతున్నాడు అని చెప్పాడు రత్నాకరుడు. ఓం నమ ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ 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 శివాయ. శంభో శంకర మహాదేవ.